పండగ సీజన్ వచ్చేసింది, ఇంకా లేట్ ఎందుకు? బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి. మన దగ్గర సింగిల్ కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. మనం అయితే అసలు సింగిల్ ఇవ్వమండి. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ హోల్సేల్ గా మినిమం 20,000. 20,000 కూడా మీరు కావాలనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోవచ్చు. ఓన్లీ 30% పే చేసి. 30% కూడా స్టాఫ్ అకౌంట్ అయితే కాదండి, కంపెనీ పేరు మీద అకౌంట్ ఉంటుంది, దానిలో వేసేయండి. ఆనందంగా పర్చేస్ చేసేయండి. ఇక్కడ నుంచి మాల్ స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇక Surat కు వచ్చారా, అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి. ఇక్కడికి వచ్చినట్టయితే మన దగ్గర sarees తో పాటు లేడీస్ సంబంధించిన కుర్తీస్, సూట్స్, లెహంగాస్, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన బ్లౌజులు, పెట్టికోట్స్, ఫాల్స్, నైటీస్ కూడా ఉన్నాయి. ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీ బిజినెస్ కి ఏది ఉపయోగపడుతుందో ఇక్కడికి వచ్చి అన్ని కలెక్షన్స్ అయితే తీసుకెళ్ళొచ్చు. కాకపోతే ఈ రోజు ప్రత్యేకంగా మీకోసం డోలాలు అయితే తీసుకొచ్చాను, కొన్ని కలెక్షన్స్ అవైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డోలాలో అయితే మన దగ్గర 200 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 200 లో వచ్చేసి క్వాలిటీ ఇలా ఉంటుంది, మిక్స్ డోలా ఉంటుంది. కాకపోతే క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. మన ప్యూర్ కాటన్ డోలా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇందులో వచ్చేసి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి 200 లో. ఒకవేళ మీకు ఈ కలెక్షన్ కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్ పంపించేసేయండి. ఈ కలెక్షన్ కావాలంటే ఈ కలెక్షన్ తీసుకోండి. లేదు ఇందులో ఇంకా డిజైన్స్ చూస్తామంటే డిజైన్స్ కూడా వీడియో కాల్ ద్వారా చూసేయండి. మొత్తం saree మొత్తం కూడా మనకు ఫిగర్ ప్రింట్ ఉంటుంది, అలాగే బార్డర్ కాన్సెప్ట్ పైకి కిందికి వచ్చేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి, మన దగ్గర క్వాలిటీ పెరిగిన కొద్దీ రేట్ పెరుగుతుంది. మీకు క్వాలిటీ కలెక్షన్ కావాలంటే కొంచెం రేట్ పెట్టుకోండి. లేదు మాకు తక్కువ రేట్లో కావాలి, మా సైడ్ ఏదైనా తీసుకుంటారంటే తక్కువ క్వాలిటీలో తీసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి, మెహందీ కలర్ లో ఎంత బాగుంది, ఫ్లవర్ ప్యాటర్న్ తోటి ప్రింట్ ఎల్లో. ఈ ప్రింట్ వచ్చేసి వాషబుల్ అండి, క్లాత్ వాషబుల్, ప్రింట్ వాషబుల్, అలాగే జరీ కూడా వాషబుల్. ఎందుకంటే మన దగ్గర మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా మంచి క్వాలిటీ తోటి ఉంటుంది, మంచి ఫినిషింగ్ తోటి ఉంటుంది, పక్కా గ్యారంటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఎల్లో కలర్ లో వచ్చేసి బాందినీలో చూసారు కదా, పైకి కిందికి బార్డర్ విత్ పళ్ళు ఉంటుంది. మన దాంట్లో ప్రతి దాంట్లో కూడా విత్ పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. 630 ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్లూ కలర్ లో బాందిని. ఈ కలర్ అంటే చాలా మందికి ఇష్టం. మెయిన్ గా బాందిని డిజైన్ అంటే కూడా చాలా మందికి ఇష్టం. ఇప్పుడు ఎట్లాగో మనకు పండుగ వస్తుంది కాబట్టి పండుగ ఒకవేళ కొత్త అల్లుళ్ళు, బిడ్డలు, కోడళ్ళు వచ్చారనుకోండి, పెట్టుకోతలకైతే చాలా బాగుంటాయి కాబట్టి కస్టమర్స్ ఎక్కువగా షాప్కి వస్తారు కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కలెక్షన్ ఎంత బాగుంది డిజైన్. ఇటువంటి డిజైన్స్ కావాలి, కలర్స్ యూనిక్ గా కావాలి అంటే మాత్రం మన ALOK TEXTILE HUB లో అయితే ఉంటాయండి. లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. Surat కి వచ్చారా వెంటనే విజిట్ చేసేయండి. ఇది వచ్చేసి సాఫ్ట్ డోలా. ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే మన డైలీ వేర్ ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉంటుంది. కాంట్రాస్ట్ లో వచ్చేసి బార్డర్ ఉంటుంది కాబట్టి ఇటువంటి కలెక్షన్ కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. డిజైన్ వచ్చేసి చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ తోటి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మెహందీ కలర్ కి కాఫీ కలర్ బార్డర్, అలాగే జరీ బార్డర్ తోటి ప్రింటెడ్ saree collection. మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటాయి. మీకు ఏ collection కావాలనుకున్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి, అలాగే మీకు బిజినెస్ ఐడియాస్ కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేసినట్టయితే మా స్టాఫ్ మొత్తం మీకు అన్ని డౌట్స్ క్లియర్ చేస్తారు. ఏమైనా టిప్స్ కావాలనుకున్నా కూడా ఇస్తారు. నెక్స్ట్ వచ్చి చూడండి, బ్లాక్. బ్లాక్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి collection చాలా బాగుంటుంది. ఫిగర్ ప్రింట్ ఉంటుంది, మొత్తం కలంకారీ ప్రింట్ టైప్ లో ఉంటుంది, విత్ బార్డర్, విత్ పళ్ళు కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఎల్లో కలర్ కి సేమ్ సెల్ఫ్ కలర్ లో బార్డర్ ఉంటుంది, సేమ్ పళ్ళు ఉంటుంది. మనకు మొత్తం లీవ్స్ ప్యాటర్న్ కూడా చాలా అట్రాక్షన్ గా కలర్ కాంబినేషన్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ వచ్చి చూడండి, మీకు డిజిటల్ లో కావాలి డోలాలో అంటే ఈ saree collection అయితే బాగుంటుంది. డోలాలో వచ్చేసి డిజిటల్ మీరు ఎప్పుడు చూసుండరు, మన షాప్ లోనే ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోకండి. ఇది శాంపుల్ డిజైన్ మాత్రమే, ఇంకా మన దగ్గర శాంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే పండుగ వస్తుంది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వెంటనే వచ్చేసేయండి. మీరు ఇక్కడికి వచ్చినట్టయితే నేను చూపించే collection కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు. నేను చూపించినట్టయితే 10-12 శాంపుల్స్ మాత్రమే చూపిస్తాను. ఇంకా చూడాలి అంటే ఖచ్చితంగా రావాలి. ఈ డోలాతో పాటు Cotton తీసుకెళ్ళొచ్చు, బనారసి, అలాగే వర్క్, ఇలా ఏది కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ చేస్తే మాత్రం మినిమం 20,000 ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఈ కలర్ వచ్చేసి ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. పేద ధనిక భేదం లేకుండా ఈ collection అయితే మనం తీసుకొని మన షాప్ లో పెట్టామనుకోండి, ఎవరైనా కూడా చాలా అట్రాక్షన్ గా కనబడతారు. కాబట్టి ఇలాంటి collection మెయింటైన్ చేయండి మీ షాప్ లో, మంచి బిజినెస్ గ్రోత్ అవుతుంది, మంచిగా కస్టమర్స్ వస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి డోలా. డోలాలో వచ్చేసి మీరు మామూలుగా చూసుంటారు, ఇప్పుడు వచ్చేసి చూడండి డిజిటల్ ప్రింట్ లో మనకు పట్టు టైప్ లో అయితే తీసుకొచ్చాను. ఎంత హైలైట్ గా ఉంది. పైకి వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, ఇక కిందికి వచ్చేసి మనకి ఇలా పెద్ద బార్డర్ ఉంటుంది. saree మొత్తం కూడా ఇలాగే మనకు డిజైన్ ఉంటుంది. చూసారు కదా, క్లాత్ కూడా మీకు తెలిసిపోతుంది కదా ఎంత లైట్ వెయిట్ గా ఉందో. కాబట్టి మిస్ చేసుకోకండి. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్, రన్నింగ్ బ్లౌజ్. ఇలా మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే మాత్రం ఇంకా లేట్ చేయకండి, వెంటనే Surat వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మా షాప్ అడ్రస్ తెలియలేదనుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. మా స్టాఫ్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. లేదు మేమే వస్తామంటే లొకేషన్ పంపిస్తాం, వచ్చేసేయండి. అక్కడ ఇక్కడ తిరిగి వస్తామంటే అలా కూడా వచ్చేసేయండి. రేట్ అయితే కంపేర్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రేట్ తెలుసుకున్న తర్వాత బయట పర్చేస్ చేసేయండి. ఎందుకంటే అంతటికన్నా కూడా ఇక్కడ రేట్ తక్కువగా ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. కాబట్టి మీ బిజినెస్ కావాల్సింది క్వాలిటీ కాబట్టి కంపల్సరీగా ఇక్కడ పర్చేస్ చేసేయండి. మినిమం 20,000. మన దగ్గర సంక్రాంతి ఆఫర్ కూడా నడుస్తుంది, 2% డిస్కౌంట్. లేట్ చేయకుండా ఆ డిస్కౌంట్ ఆఫర్ లో ఇవన్నీ కలెక్షన్స్ సొంతం చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త collection తో మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.